శివాలయంలో శివునికి పూజ చేసేటప్పుడు మనం దేవాలయంలో ఎలా ఉండాలి, అదేవిధంగా శివాలయంలో స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు మనం పాటించవలసినటువంటి నియమములు ఏమిటి అనే ఒక విశేషాన్ని ఈరోజు తెలియపరచుకుందాం. శివలింగ దర్శనం అయిన రోజు మహత్తర శుభదినం. శివాలయం కేవలం ఒక ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, ఇది శక్తివంతమైన ఆధ్యాత్మిక కేంద్రం. ఆలయంలో శివలింగ దర్శనం వలన, ధ్యాన మంత్ర పఠన వలన శక్తితత్వాన్ని భక్తులు పొందగలుగుతారు. శివాలయంలో శివలింగం దర్శించడం వలన మనస్సు ప్రశాంతత మారుతుంది. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమ శివాయ అనే జపం చేస్తూ దర్శనం చేస్తే అంతర్యాన శక్తి లభిస్తుంది. మరోసారి ఈ మంత్రాన్ని జపిద్దాం. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమ శివాయ. శివాలయంలో శివునికి పూజ చేయడం వల్ల పాపనాశినిగా పురాణాలు అభివర్ణిస్తున్నాయి. శివాలయంలో అభిషేకాలు, అర్చనలు చేయడం వల్ల పూర్వజన్మ పాపాలు కూడా క్షయమవుతాయని చెప్పి ఆధ్యాత్మిక గ్రంథాలు ప్రబోధిస్తూ ఉన్నాయి. శివలింగంకు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారతో కూడినటువంటి పంచామృత అభిషేకం చేయడం మరియు స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి జలముతో జలాభిషేకం నిర్వహించడం. అవకాశం ఉండేటువంటి వాళ్ళు పళ్ళ రసములు, చెరుకు రసంతో కూడా అభిషేకం నిర్వహించుకోవచ్చు. విభూతి కూడా జలంలో కలిపి ఆ యొక్క జలంతో అభిషేకం నిర్వహించడం ఉన్నతము. విభూతి నుదుటిన ధరించి ఓం నమశివాయ అనే జపమంత్రంతో మాత్రమే అభిషేకం వీక్షించాలి. విభూతి ధరించడం వల్ల మన శరీరానికి శక్తి ప్రసాదిస్తుంది. ఇలా ధ్యానం చేయడం వలన కుటుంబంలో కలహాలు తగ్గి అనురాగం పెరుగుతుంది. శివతత్వం అనేది జ్ఞానము, ధైర్యము, త్యాగము వంటి సమ్మేళనం. శివాలయంలో ఉండే శక్తి తత్వము, శాంతి తత్వము మన యొక్క ఆధ్యాత్మిక చైతన్యాన్ని ప్రబోధిస్తుంది. శివాలయంలో ఉండే శాంతితత్వం మనలో ఆధ్యాత్మిక చైతన్యం కలిగిస్తుంది. శుచిగా దేవాలయంకు వెళ్ళడం, ఓం నమశివాయ జపంతో లింగంలో స్వామివారిని దర్శిస్తూ ధ్యానం చేయడం వలన, అదేవిధంగా అభిషేకం, అర్చనా కార్యక్రమాలు వీక్షించడం, బిల్వదళాలను సమర్పించడం, పుష్పాలను సమర్పించడం, అదేవిధంగా దీపారాధన చూసి నమస్కారం చేయడం, ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమఃశివాయ అనే మంత్రము, ఓం మహాదేవాయ నమః అనే మంత్రము, ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే ధ్యాన మంత్రాలు జపించడం తప్ప వేరే ఆలోచనలు మనసులో రానియకుండా చూసుకోవాలి. సోమవారము ప్రదోషకాలము దర్శనం చేయడం ఉన్నతం. మహాశివరాత్రి, మాస శివరాత్రి, కార్తీక మాస పర్వదినములు, అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం వచ్చినటువంటి రోజు శ్రావణ మాసంలోనూ ముఖ్యమైన రోజులుగా మనం అది పరిగణించవచ్చు. అదేవిధంగా స్వామివారు ఐదు అవతారాల్లో ఉండడము, ఐదు అవతారాలకు సంబంధించినటువంటి ధ్యాన మంత్రములు పాటించడము ఉన్నతమైన విశేషం. ఓం నమః శివాయ.